అందరికీ నమస్కారం. నేను మీ journalist Madan Mohan. Welcome to our Madan T V news channel. ప్రాధాన్యమైన తాజా సమాచారాలను పరిశీలిస్తే,
బనగానపల్లె టౌన్ విషయానికి వస్తే గత ప్రభుత్వంలో నిలబడిపోయిన పనులల్లా ఏ ఏ పనులు నిలబడిపోయినాయో అవెల్లా ఆలోచన చేసి ఆ పనులల్లా ఇప్పుడు మళ్ళీ అభివృద్ధి చేసుకుంటూ ముందుకు సాగుతున్నారు మన ప్రభుత్వంలో. మన మంత్రి గారు బీసీ జనార్దన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో మనము కొత్త పోలీస్ స్టేషన్ నుండి ఎల్ఐసి ఆఫీస్ వరకు డబల్ రోడ్ వేయడం జరిగింది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వేయడం జరిగింది. గత ప్రభుత్వంలో మేము వేసిన తర్వాత మళ్ళీ పోయిన ప్రభుత్వంలో వచ్చేసి వాళ్ళు ఆ ఎల్ఐసి కార్డు నుండి పొట్టి శ్రీరాములు విగ్రహం వరకు కూడా చేయలేకపోయినారు. ఆ పనిని మళ్ళా మేము ఈరోజు నాబార్డుతో రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి under ground drainage, double road అటు కొత్త పోలీస్ స్టేషన్ నుండి పొట్టి శ్రీరాములు విగ్రహం వరకు రోడ్డు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది మంత్రి గారు. అంటే ఇందుకు బనగానపల్లె ప్రజలు కూడా సహకరించాలి. ఎందుకంటే నిలబడిపోయిన పనులు చేయాలనుకుంటే కాలువలు కానివ్వండి, రోడ్లు కానివ్వండి వేసేటప్పుడు మీరు అభివృద్ధి కనపడాలా. బనగానపల్లెలో ఇరవై ముప్పై ఏళ్ళ నుండి బ్రిడ్జి దగ్గర దిగితే ఇది బనగానపల్లె అంటారు, కానీ ఒక రోడ్డు కానీ ఒక లైట్ కానీ ఒక డ్రైనేజ్ కానీ అట్లా కనపడడం లేదు. పాత బస్ స్టాండ్ అంటే పాత బస్ స్టాండ్ రీతిగానే ఉంది. గత ముప్పై ఐదు సంవత్సరాల కిందట ఆ యొక్క పాత బస్ స్టాండ్లో స్థలము మసీద్కు సంబంధించిన వక్ఫ్ బోర్డు స్థలం. అప్పుడు ఇరవై ఐదు సెంట్లు ఆర్టీసీ బస్ స్టాండ్కు కావాలనుకుంటే ఆ మసీద్ వాళ్ళు ఆ బస్ స్టాండ్కు ఇరవై ఐదు సెంట్లు ఇవ్వడం జరిగింది. బస్ స్టాండ్కు గ్రామ పంచాయతీ తరఫున ఇచ్చిన తర్వాత మళ్ళీ ఎన్నికి తీసుకోవడా తీసుకోవడానికి వీలు లేదు కాబట్టి అదే స్థలంలో ఇప్పుడు షాదీఖానా నిర్మించడం జరుగుతుంది. కానీ అది ఎవరి కోసం, ఒకరి కోసం కాదు, ఇది బనగానపల్లె ప్రజల కోసమే, ఈ ఈ బనగానపల్లె ప్రజల అభివృద్ధి కోసమే ఈ కార్యక్రమం జరుగుతుంది తప్ప దీంట్లో కక్ష సాధింపు చర్యలు అనేది ఏమీ లేదు. ఇంకొక విషయం ఏమంటే గత ముప్పై సంవత్సరాల నుండి కూడా బీసీ రాజారెడ్డి గారు, బీసీ జనార్దన్ రెడ్డి గారు సొంత నిధులతో ఒక ప్లాంట్ పెట్టడం జరిగింది పాత బస్టాండ్లో. ఆ ప్లాంట్కు ప్రతి నెల డెబ్బై వేల రూపాయల కరెంటు బిల్ వస్తూ ఉంది. ఒక మనిషికి పెట్టి పదహైదు వేలు జీతం ఇచ్చి కరెంటు బిల్లు ఇచ్చి నీళ్లు తాపడం జరుగుతుంది. కానీ పాత బస్టాండ్లో నీళ్లకు ఎటువంటి ఇబ్బంది లేదు. లేకపోయినా గత ప్రభుత్వంలో కొంత అధికారులు కక్ష సాధింపు చర్యలతో ఒక ప్లాంట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ప్లాంట్ కూడా గ్రామ పంచాయతీతో చేశారు, సొంత నిధులతో చేయలేదు, గ్రామ పంచాయతీ నిధులతో చేశారు, అది వాస్తవం. అయినా గత ప్రభుత్వంలో గ్రామ పంచాయతీలో నిధులు లేక బనగానపల్లిలో ప్లాంట్లలో నిలబడిపోయినాయి. ఈరోజు మీరు ఉదాహరణకు చూడాలంటే అవుకుమెట్ట దగ్గర ప్లాంట్ ఉంది, గ్రామ పంచాయతీ నిలబడిపోయింది, ఆరు నెలలు అయింది.
ఇది ఇది కూడా ఎనిమిది తొమ్మిది నెలల నుండి నిలబడిపోయింది. ఎందుకంటే నిధులు లేవు. గ్రామ పంచాయతీలో ఈ వాటర్ స్కీమ్ కోసం నిధులు లేవు. అంటే చెప్పొచ్చు మీరు ప్రభుత్వం మీది కదా అని. గ్రామ పంచాయతీ వైసీపీది, మండలం కూడా వైసీపీ, జెడ్పీటీసీ కూడా వైసీ వైసీపీ ఉంది. ఇప్పుడు ప్రభుత్వం ఒక్కటే మాకు తెలుగుదేశం ప్రభుత్వం ఉంది, కానీ మా పవర్స్ ఏం లేవు. గ్రామ పంచాయతీలో ఫండ్కు వాళ్ళే ప్రెసిడెంట్గా ఉన్నారు. దాని తర్వాత జిల్లా పరిషత్ లేకుండా పోతాయి, కొంతవరకు ఇండ్ల కాడ ఇబ్బంది ఉంటుంది, కుళాయిలు ఇరిగిపోతాయి, కొంతమంది నడచడము ఇబ్బంది ఉంటుంది. అటువంటి వల్ల ప్రజలు సహకరిస్తేనే అభివృద్ధి కనపడుతుంది. రెండోది వచ్చేసి ఇటు పాత బస్ స్టాండ్లో కూడా ముప్పై ఐదు సంవత్సరాల నుండి మనం చూస్తున్నాము, వక్ఫ్ బోర్డుకు సంబంధించిన స్థలం ఉంది, కొంత గ్రామ పంచాయతీ స్థలం ఉంది, కొంత వక్ఫ్ బోర్డు స్థలం ఉంది, రెండు స్థలాలు ఉన్నాయి. గత ముప్పై ఐదు సంవత్సరాల నుండి అన్యాయకాంతరంగా అటు గ్రామ పంచాయతీకి కానీ ఇటు వక్ఫ్ బోర్డుకు కానీ ఎవరు కూడా ఒక రూపాయ రెంట్ ఇవ్వడం లేదు, అంత అనుభవిస్తున్నారు. అది ఆలోచన చేసి మంత్రి గారు ఇప్పుడు వక్ఫ్ బోర్డుకు తరపున రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి షాదీఖానా కట్టడం జరిగింది. ఆ షాదీఖానా కోసము దాని మెయింటెనెన్స్ కోసం ఏం చేస్తే బాగుంటుందని ఆలోచన చేసి అక్కడున్న వ్యక్తుల కల్లా పిలిపించి మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మీకు అన్ని విధానాల సహకరించి మీకు వ్యాపారాలు జరిగినట్టు మార్గం చేస్తాను. ఎందుకంటే ట్రాఫిక్ సమస్య కూడా ఉంది పాత బస్ స్టాండ్లో, మీరు అందరు సహకరించాలి, మీరు మీరందరూ సహకరిస్తే మేము ఏదైనా ఒక పని చేస్తామనే నిర్ణయంతో ఈరోజు పాత బస్ స్టాండ్లో కూడా ఆ వక్ఫ్ బోర్డు యొక్క ఫంక్షన్ హాల్ కోసం అని చెప్పి ఆలోచన చేసి కొంత స్థలాన్ని మనము ఈరోజు దాన్ని మార్గం చేయడం జరిగింది. ఇందుకు ఆ వక్ఫ్ బోర్డు స్థలము కొంత ఉంది, గ్రామ పంచాయతీ స్థలం ఉంది. కొంతమంది గత ప్రభుత్వంలో కొంతమంది కార్యకర్తలు వాళ్ళ సొంత రిజిస్టర్లు చేసుకోవడం జరిగింది. ఆ సర్వే నెంబర్ నూట అరవై మూడు వేరు, నూట అరవై నాలుగు వేరు, అటువంటి సర్వే నెంబర్లు ఉన్నాయి దాంట్లో. కానీ వక్ఫ్ బోర్డు స్థలం ఎవరికి అమ్మనికి లేదు, ఎవరు కొననికి లేదు. గ్రామ పంచాయతీ స్థలం ఎవరు అమ్మనికి లేదు, ఎవరు కొననికి లేదు. అటువంటి స్థలాల్లో పది ఇరవై ఏళ్ల నుండి అనుభవిస్తూ ఈ దాంట్లో పట్టాలు కూడా చే తీసుకోవడం జరిగింది. కాబట్టి ఆ స్థలాన్ని కాపాడాలనే ఉద్దేశంతో ఈరోజు మన మంత్రి గారు ఈ షాదీఖానా కోసం ఇంప్రూవ్మెంట్ కోసము దాన్ని ఆలోచన చేసి అక్కడ ఉన్న వ్యక్తులతో మాట్లాడి ఆ కార్యక్రమం జరుగుతుంది.